హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సో చూడండి, ఏదైనా కావాలి అనుకుంటేనైతే తీసుకోండి. శారీస్లోని మనకి మంచి క్లాత్లో ఉన్నాయి. అండ్ మీరు డైలీ వేర్కి కానీ పార్టీ వేర్కి కానీ, అంటే పార్టీకి అయితే వర్క్ బ్లౌజ్ అలా పేరప్ చేసుకుంటే ఈ మధ్య అలాంటివే ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి అలా కూడా పేరప్ చేసుకోవచ్చు. మంచిగా ట్రెండీగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. సో శారీస్ అయితే చూద్దామండి, చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది ఫస్ట్ వన్ వచ్చేసరికి అయితే చూడండి, శారీ అంతా కూడా మొత్తం మనకి క్రీమ్ కలర్ మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తుంది. ఇక్కడ బ్రాసో లైన్స్ అయితే వస్తుంది, ఇట్లా చూస్తున్నారు కదా. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది అనమాట పళ్ళు. మంచి క్రీమ్ కలర్ మీద ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తోనైతే ఫ్లవర్స్ అయితే వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్, ఆషాఢం ఆఫర్ స్పెషల్లో మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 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 అని చెప్తున్నానండి. అసలు పట్ట కాస్ట్ కూడా కాదనమాట. వన్ సిక్స్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటేనైతే తొందరగా తీసేసుకోండి. దీంట్లో కొన్నిటికి బ్లౌజెస్ కూడా ప్యారప్ చేసి అయితే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే తీసుకోండి, లేదు అంటే మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. దీనికి ఓన్లీ ఈ piece thirty five rupees pieces ఉంటాయి కదా, అవే అది మాత్రమే వస్తుంది. మొత్తం ఇలా క్రీమ్ కలర్ మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అలానే వస్తుంది. రన్నింగ్ పళ్ళు వచ్చిందండి. దీనికి ఏం సపరేట్గా పళ్ళు అయితే ఏం రాలేదు. లెంత్ వచ్చేసరికి అయితే ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది మనకి. పెద్దగా కూడా ఉండొచ్చు, కొన్ని కొన్ని బ్లౌజెస్ కూడా రావచ్చు. ఇప్పుడు దీనికి కూడా బ్లౌజ్ వచ్చినట్టే. మీరు చిన్నపిల్లలకైనా కుట్టించుకోవచ్చు, లేదంటే మీరు ఫ్రంట్ బ్యాక్ చేసేసుకొని దీంట్లో నుంచి హ్యాండ్స్ అలా తీసుకొని అయినా స్టిచ్ చేసుకోవచ్చు. సో చూడండి, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. నేనైతే ఇలానే ఇచ్చేస్తాను. కాస్ట్ వచ్చేసరికి అయితే only only one sixty rupees, only one sixty rupees. Pick any sari, ఏ చీర తీసుకున్నా కానీ కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే. అలా అని క్వాలిటీ బాగాలేదని కాదండి, నేను ఆఫర్లో ఇస్తున్నాను అంతే. ఇది వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళుకి ఏదో ఇలా వస్తుంది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్కి ఫ్లవర్స్ వచ్చాయి. ఓకేనా? దీనికి బ్లౌజ్ అయితే ఏం రాలేదు.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్లో చూపిద్దాం. ఏదో పింక్ కలర్ అండి. క్లాత్ అయితే మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉందన్నమాట క్లాత్ వచ్చేసరికి అయితే. ఎక్కడన్నా చిన్న మిస్టేక్స్ ఉంటే ఉంటాయండి, లైక్ ఏమన్నా చిన్న హోల్ కానీ ఎక్కడన్నా చిన్న చిన్నగా అయితే ఉంటే ఉంటాయి, పెద్దగా అయితే ఉండదు. ఇది క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. రన్నింగ్ పళ్ళువే వచ్చింది. ఓకే, కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్కి అయితే బాగా యూస్ చేసుకోవచ్చు, మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. Yellow colour only one sixty rupees అండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను ఓన్లీ వన్ సిక్స్టీకి. ఇది కూడా అంతే సేమ్ మనకు రన్నింగ్ పళ్ళు వచ్చింది, చూస్తున్నారు కదా. దీనికి ఏదైనా మంచిగా ఆపోజిట్గా కాంట్రాస్ట్గా పింక్ కానీ అలా వేసుకున్నా బాగుంటుంది, లేదంటే వైట్ సీక్వెన్సీ బ్లౌజెస్ ఉంటాయి కదా అలానన్నా ప్యారప్ అయితే చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి సీ గ్రీన్ అండి. ఇది ఇలా వచ్చేస్తుంది, మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది. ఓకే, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే. Only one sixty rupees only. Next వచ్చేసరికి అయితే వైట్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి అండ్ క్యూట్గా కూడా ఉందన్నమాట లుక్ అయితే. ఇది ఇలా టైం పాస్ ఎంక్వైరీస్ చేయకండి, కావాలనుకున్న వాళ్ళైతేనే మెసేజ్ చేయండి, ఓకేనా. ఇది వైట్ కలర్ మీద ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసింది. రెడ్ కూడా కాదండి, ఒకలాగా ఉంది, పింక్ లైక్ పింక్ రెడ్ మిడిల్లో ఉందన్నమాట కలర్ వచ్చేసరికి. ఇది పళ్ళు వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనకి వైట్ కలర్ మీద ఇందాక వచ్చింది చాలా డార్క్, ఇది కొంచెం లైట్గా ఉంది. వైట్లోనే బటర్ఫ్లైస్ వచ్చినాయి, అన్ని బటర్ఫ్లైస్. దీంతో లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్కి అయినా కూడా సూపర్ ఉంటుందండి. ఎందుకంటే రన్నింగ్ పళ్ళు వచ్చింది, దీనికి ఏం సపరేట్గా పళ్ళు అయితే ఏం రాలేదు, అందుకని కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. Only one sixty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ శారీకి సిక్స్టీ ఫైవ్ రూపీస్, టూ శారీస్కి టూ శారీస్కి వచ్చేసరికి అయితే ఓన్లీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. టూ శారీస్కి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది, త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ అండి, ఇది కూడా అంతే.
ఇలా వచ్చేస్తుంది మొత్తం. రన్నింగ్ పళ్ళు వచ్చింది, దీనికి కూడా సపరేట్ పళ్ళు ఏం రాలేదు, రన్నింగ్ పళ్ళు వచ్చింది. మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి. సో దీనికి బ్లౌజ్ ఇది కావాలి అనుకుంటే ఎక్స్ట్రా ఒక టెన్ రూపీస్ పే చేస్తే ఈ బ్లౌజ్ అయితే ఇస్తాను అనమాట, లేదంటే తీసేసుకోండి మీకంటే కూడా. So only one sixty rupees అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి పీచ్ కలర్కి ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది, కింద మనకి బ్రాసో బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది, రన్నింగ్ పళ్ళు వస్తుంది. కావాలనుకుంటే తీసేసుకోండి, వెంటనే తీసేసుకోండి. బాగుంది కలర్, ఫ్యా ఏమంటారు ఫ్యాన్సీ కలర్ అండి, మంచి కలర్, కలర్ కూడా కలర్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లైట్ బ్లూ. లైట్ బ్లూకి బ్లౌజ్ మీకు ఇది కావాలంటే పేరప్ చేసుకోండి. ఇట్లా మొత్తం రన్నింగ్ పళ్ళువే వస్తుంది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ. సో దీనికి వచ్చేసరికి అయితే వైట్ బ్లౌజ్ వస్తుంది అండ్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి, only one sixty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇదో ఇది చూడండి, పింక్ కలర్తో ఎలా వచ్చేస్తుంది, ఫ్లవర్స్ వస్తాయన్నమాట. అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేస్తుంది, కింద రోజ్ ఫ్లవర్స్ అండ్ ఇలా డిజైన్ అయితే వచ్చింది. అండ్ షేడ్ త్రీ షేడ్స్లోగా షేడ్ లాగా వచ్చేసింది అనమాట మనకి, పీచ్, పింక్, ఆరెంజ్ అలా త్రీ షేడ్స్లో అయితే వచ్చేసింది. Only one sixty rupees. ఇదో ఇది వచ్చేసరికి అయితే బ్లూ కలర్ అండి, ఇలా వచ్చేస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది. దీనికి వచ్చేసరికి అయితే ఇది బ్లౌజ్ వస్తుంది. Only one sixty rupees. Next వచ్చేసరికి అయితే లైట్ బ్లూ అండి, లైట్ అంటే చాలా లైట్ బ్లూ వస్తుంది. ఇది దీనికైతే మంచి పర్పుల్ కలర్ది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకి లావెండర్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, అందుకని మనకి లావెండర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. కావాలనుకుంటేనైతే తీసేసుకోండి, only one sixty rupees. Next వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి, మొత్తం బటర్ఫ్లైస్ వస్తుందన్నమాట. Maroon colour, maroon colour with yellow colour combination. Blouse వచ్చేసరికి ఇది వస్తుంది. మీకు కావాలనుకుంటే తీసేసుకోండి. ఇంకో ఇది శారీ ఆల్ ఓవర్ అంతా బటర్ఫ్లైస్. ఇది బ్లౌజ్. బ్లౌజెస్ యాక్చువల్లీ ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను అనమాట. బ్లౌజెస్ యాక్చువల్లీ వీటికి రాలేదు, బట్ బ్లౌజెస్ ఇంకా ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను వీటికైతే.
ఏదో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది yellow with black colour కాంబినేషన్తో ఇలా ఫ్లవర్స్ అయితే వస్తుంది. క్లాత్ అయితే మెత్తగా ఉంది, ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనం ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. బ్లౌజ్ కూడా ఉంది దీనికి, ఇట్లా మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా white colour with red colour కాంబినేషన్తోనైతే, అదే మెరూన్ కలర్ కాంబినేషన్తోనైతే ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే only one sixty rupees. Next వచ్చేసరికి అయితే ఇది ఒక లైట్ లైక్ ఎల్లోలోనే లెమన్ ఎల్లో కూడా కాదు, లైట్ గ్రీన్ లాగా అలా వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళువే వస్తుంది. Okay, only one sixty rupees. ఇది వచ్చేసరికి అయితే మొత్తం ఇలా రౌండ్స్ వస్తాయి వస్తాయి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది లంగోని స్టైల్లో వచ్చిందనమాట. యాక్చువల్లీ నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుందనమాట. సగం వరకు ఇలా వచ్చేస్తుంది, సగం అయితే ఇలా ఇలా వస్తుంది. లంగోని స్టైల్లో వచ్చేసింది. వేసుకుంటేనైతే బాగుంటుంది. మంచి బ్లాక్ కలర్ బ్లౌజ్ కనుక వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది మంచి వైట్ కలర్కి బ్లూ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. బ్లూ కలర్ బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. దీనికి రన్నింగ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి దీనికి బ్లౌజ్ కూడా ఇది సేమ్ మనకి ఏదైతే ఫ్లవర్స్ వచ్చిందో అదే కలర్తో బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇది మనకి షిఫాన్లో వస్తుందండి. జారా జారా షిఫాన్లో వస్తుంది. కొన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో వస్తున్నాయి అనమాట. ఇదో ఇదైతే ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది, lavender and orange colour. So orange colour blouse అయితే ఇచ్చారనమాట ఇట్లా మనకి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది లెమన్ ఎల్లో అండి, with brown colour flowers with గిల్టర్స్తో వచ్చాయి వచ్చింది గిల్టర్స్తో మొత్తం. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా బ్లౌ బ్రౌన్ కలర్ ఫ్లవర్స్తో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్కి red colour flowers, red with yellow colour flowers అయితే వచ్చేసింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా red and yellow colour కాంబినేషన్తో ఫ్లవర్స్ అయితే వచ్చింది, బ్లౌజ్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసరికి మల్టీ కలర్ అండి, ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్తో వస్తుంది. మీకు వద్దు అనుకుంటే తీసుకోకండి, కా దేనికన్నా యూజ్ అవుతుందంటేనే తీసుకోండి. బట్ ఎలా తీసుకున్నా కూడా మీకు వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి lavender colour, lavender with purple కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇట్లా ఇలా వచ్చేసింది అనమాట. ఇది ఇలా ఇలా రౌండ్స్ లాగా సర్కిల్స్ అయితే వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఇవన్నమాట. వీటిలో ఏమైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all, bye.